Pentapati Pullarao గారు, మీరు చెప్పాలి, అందరు మాట్లాడింది విన్నారు, బీజేపీ, టీడీపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అందరి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ కూడా మీరు వినే ఉంటారు. ఏంటి అసలు ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక? నిజంగా ఇది తెలుగు ఇష్యూవా, సౌత్ ఇష్యూవా, లేకుంటే ఈ సంఖ్యాబలం చూస్తేనే ఎన్డీఏ ఎక్కడ ఉంది, ఇండియా కూటమి ఇంకెక్కడ ఉంది, ఏం జరగబోతుంది అంటారు ఈ ఎన్నికల్లో?
ఏం జరగబోతుంది? రాజకీయం, దేశం, మనుషులు ఎప్పుడు ముందలే ఎదురు చూస్తారు. ఇంకా అసలు జగదీప్ ధన్కర్కి ఇంకా 2 సంవత్సరాల టైం ఉన్నది. ఆయన పేరే ఎవరు ఎత్తట్లేదు, అయిపోయింది. రాజకీయంలో వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు, నాకు కావాలి పదమని కొత్తోడు దిగిపోతాడు. అది మనం మర్చిపోకూడదు ఎప్పుడు. రెండోది ఏంటంటే, నేను అనుకుంటున్నా బీజేపీ క్యాండిడేట్ అవునే, లేకపోతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఇది ఇండియా అలయన్స్ క్యాండిడేట్ అవునే, ముందర కొంతమందితో మాట్లాడి, ఇప్పుడు బీజేపీ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ కన్సెన్సస్ ఏకాభిప్రాయం కోసం ట్రై చేశారు. నేను అనుకున్నది ఏంటంటే క్యాండిడేట్ డిక్లేర్ చేశాక మా సపోర్ట్ చేయంటే అది క్యాన్వాసింగ్.
అవును,
కన్సెన్సస్ అంటే మొదలే చెప్పాలి, మేము ఈ క్యాండిడేట్ పెడుతున్నాం, సపోర్ట్ చేస్తారా, ఇతను కాకపోతే ఇంకోడా అని. అది చేయలేదు బీజేపీ, చేస్తే బాగుండునేమో అనుకుంటున్నా. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా, కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కూడా ముందల ఆయనకి ఆ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు మొదలు తేవడానికి ఆయన కూడా ఇది కొంచెం ప్రిపరేషన్లో ఉంటే బాగుంది. ఇప్పుడు మీరు చక్కగా చెప్పింది, వారు చెప్పింది రేవంత్ రెడ్డి గారు 42 + 15 తెలుగు ఎంపీలు ఉన్నారు, అందరూ వేయాలంటున్నారు. ఆ same logic, correct number, same number, దాదాపు 1 2 తక్కువ తమిళనాడుకు ఉన్నారు.
తమిళనాడు.
ఆ తమిళియన్స్ అందరూ తమిళియన్కి వేయాలా?
అవును అవును
అది కుదరదు కదా. ఇప్పుడు ఇక్కడ మాట్లాడే మాటలన్నీ అక్కడ తమిళనాడులో రిఫ్లెక్ట్ అవుతాయి, డిఎంకేకి ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. మనం బ్రాడ్గా చూడవలసింది ఏంటంటే బీజేపీ ఎవరో క్యాండిడేట్ పెట్టారు, ప్రధానమంత్రి గారు ఏమన్నారు ఈవేళ ఆయన స్పీచ్లో మీరు వినుంటారు అనుకుంటున్నా.
అవును.
ఈవేళ నిన్న ఇప్పుడు ఇంట్రడక్షన్లో మన క్యాండిడేట్ పాలిటిక్స్ చేయడు అన్నాడు. ఏం చేయడు అన్నాడు? పాలిటిక్స్ అంటే ధన్కర్ బాగా పాలిటిక్స్ చేసేయడమే కదా అర్థం. అందువల్ల ఆయన చెప్పారు. అలాగే ఈ విషయంలో ఇప్పుడు ఏకగ్రీవంగా అయిపోయి ఉంటే బాగుంటుంది. వైస్ ప్రెసిడెంట్ ప్రతి విషయానికి ఎలక్షన్ అవసరమా? ఏదో వన్ సైడ్ ఉన్నది. అబ్దుల్ కలాంని ఎలాగ ఎలక్ట్ చేసాం ఒకసారి, అది ఎంతో హుందాగా జరిగింది, విశేషంగా అబ్దుల్ కలాంని. అలా ఒకటి జరుగుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
రైట్.
ఇది ఈ ఫైట్
పుల్లారావు గారు, ఇక్కడ ఇంకొక పాయింట్, ఆల్రెడీ రాజ్నాథ్ సింగ్ అక్కడ వైసీపీతో మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్లో న్యూట్రల్గా ఉన్న పార్టీ అది. ఇక్కడికి వస్తే తమిళనాడులో డిఎంకేతో కూడా మాట్లాడారు. డిఎంకే కూడా ఏడాదిలో ఎన్నికలు ఉన్నాయి, అంటే తమిళ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని ఇండియా కూటమికి మద్దతుగా ఉన్నప్పటికీ ఏమన్నా రాధాకృష్ణ వైపు డిఎంకే వెళ్ళే అవకాశం ఉందా? వైసీపీ అయితే ఆల్రెడీ ప్రకటించింది, ఎన్డీఏకే మద్దతు ప్రకటించినట్లే ఉంది అఫీషియల్గా అది.
అసలు డిఎంకే కదిలే పరిస్థితి లేదు. 1987 ఆర్ వెంకట్రామన్ ప్రెసిడెంట్కి నిలబడ్డాడు. పెద్ద vice president, finance minister, defence minister, తమిళనాడులో 15, 20 సంవత్సరాలు మంత్రి చేసిన వ్యక్తికి డిఎంకే సపోర్ట్ చేయలేదే ప్రెసిడెంట్కి నిలబడితే.
అవును అవును
సో అది పెద్ద మనం తమిళనాడులో అది ఏం ఉండదు, ఇతనికే చేస్తారు, ఎవరు ఇండియా అలయన్స్ క్యాండిడేట్కే చేస్తారు. కానీ కొంచెం ఇబ్బంది క్యాన్వాసింగ్కి దానికి. ఇక్కడ ఎలాగా కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్ ఇబ్బందిగా ఉన్నారు కదా టీడీపీ వాళ్ళకి, మా తెలుగుడికి ఏరా తెలుగుడికి ఏరా అంటాం.
అవును.
అలాగే ఇప్పుడు పెద్ద ప్రెషరే ఉండదు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ గారు మాట్లాడినట్టుగా వాళ్ళు పర్హాప్స్ సపోర్ట్ చేస్తారేమో లోకల్ క్యాండిడేట్ తెలిసిన వ్యక్తి అని చేయొచ్చు. కానీ తమిళనాడులో కొద్దిగా డిస్రప్షన్ ఉంటుంది. డిస్రప్షన్ అంటే వాళ్ళు జవాబు వాళ్ళు ట్రై చేశారు తమిళం క్యాండిడేట్ పెడతానికి, డిఎంకే తీసుకొచ్చి పెట్టారు, క్యాండిడేట్ పెట్టారు, సజెస్ట్ చేశారు ఒక ఎమినెంట్ సైంటిస్ట్ అని పెడదామని. కానీ ఇండియా అలయన్స్ ఒప్పుకోలేదు. ఒప్పుకుంటే బాగుండను అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎలాగో ఎలక్ట్ అవుతాడు కదా, ఇతను మెజారిటీ ఉన్నది, అక్కడే ఫైట్ ఉంటే బాగుండను. సో తప్పకుండా మనం ఎదురు చూడవలసింది కన్సెన్సస్ తేలేదు మన పాలిటీషియన్స్. ప్రతి విషయం వాళ్ళు పోరాడుతున్నారు, చిన్న విషయం పెద్ద విషయానికి అది కన్సెన్సస్ ఉంటే బాగుండదు కదా.
అంటే కంఫర్ట్గా రాధాకృష్ణన్ గెలిచే అవకాశం మీకు కనిపిస్తుందా?
100% ఎందుకు గెలవడు? అధికారం వదులుకుని ఎవరు వెళ్ళి ఈ అధికారం కూటమిలో ఉన్న వాళ్ళు వెళ్ళి వేస్తారా ఓటు? అది అడగటం కూడా వాళ్ళు ఊరికనే ఎంబారెస్ అవుతారు, చేసేది కూడా ఇంకా బయటికి పడదు.
రైట్
ఎవరు వదులుతారు అధికారంలో ఉన్న కూటమిని? ఇప్పుడు వరకు ఎవరు ఇంకా బయట ఉన్న వాళ్ళు కూడా వేయచ్చు. ఆ ఉద్ధవ్ థాకరే గ్రూప్ వేస్తారా?
రైట్
వేయచ్చు. ఎవరన్నా వేయచ్చా? వేయచ్చు. ఎందుకు అధికారంలో మోడీ ప్రభుత్వం ఉన్నది, ఇంకా 4 సంవత్సరాలు ఉన్నది, ఎవరు వదులుకుంటారు?
రైట్ సత్యం గారు
అందువల్ల ఈజీగా గెలుస్తారు, బట్ కన్సెన్సస్ ఉంటే బాగుండు.
రైట్.